కేంద్ర ప్రభుత్వం ఇటీవల ముప్పై ఐదు పేజీల సర్క్యులర్ తీసుకొచ్చింది. ఆ సర్క్యులర్లో ఏ ఒక్క పేజీలు కానీ ఏ ఒక్క లైన్లు కానీ గత నాలుగు సంవత్సరం నుంచి ఎస్కేఎం తరఫున ఢిల్లీ కేంద్రంగా ఏడు వందల అరవై మూడు మంది రైతులు చనిపోయినారు. ఆ సందర్భంగా ఇచ్చినటువంటి రాతపూర్వక ఇచ్చిన హామీ ఏ ఒక్కటి ఇందులో లేదు. మూడు చట్టాలని దొడ్డిదారిన తీసుకురావడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తుండు. దానికి నిరసనగానే ఇవాళ భోగి మంటలలో ఆ జీవో కాపీలు ఏదైతే ముప్పై ఐదు పేజీల జీవో కాపీలు ఉన్నాయో వాటి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా mahabubabad సమయ mahabubabad సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ దగ్ధం చేయడం జరిగింది. దీనికి నాలుగు సంఘాల అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు అధ్యక్షత వహిస్తారు, కార్యదర్శులు కానీ పైబాదులు కానీ మాట్లాడతారు. కాబట్టి అధ్యక్ష వర్గం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా ఎస్కేఎం తరఫున కోరుతా ఉన్నా.
అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కోశాధికారిని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక నూతన కేంద్ర వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. దానికి వ్యతిరేకంగా ఇలా దేశవ్యాప్తంగా రైతాంగం ఎస్కేఎం ఆధ్వర్యంలో మొత్తం రైతు కూలీ సంఘాల నాయకత్వంలో ఆ జీవోపత్రాలను దగ్ధం చేయాలని దేశవ్యాప్త ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు mahabubabad జిల్లా కేంద్రంలో జీవోపత్రాన్ని దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా హామీలు ఇచ్చింది. హామీలన్నింటినీ కూడా సంవత్సరంలోపు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటిది ఈనాటి వరకు కూడా ఏ ఒక్క రైతాంగ సమస్యను పరిష్కరించలేదు. పరిష్కరించకపోగా ఈరోజు ఈ నూతన మార్కెటింగ్ వ్యవసాయ విధానం ఏదైతుందో ఇది బడా వ్యాపారులకు, పెట్టుబడిదారులకే ఉపయోగపడుతుంది తప్ప రైతాంగానికి ఇప్పటికే రైతాంగం ఆరు కాలం కష్టపడి పంటలు పండిస్తే సరైనటువంటి గిట్టుబాటు ధర లేక పెట్టిన పెట్టుబడులు పూడక ఇవాళ రైతాంగం ఆత్మహత్యలు చేసుకునే స్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు తీసుకొచ్చే జీవో ద్వారా ఇంకా రైతాంగం వ్యవసాయానికి దూరం కావటానికి మరి అవకాశం ఉంది. అందుకనే దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, రైతు కూలీలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాయి. అది ఉపసంహరించుకొని ఎడల దేశవ్యాప్తంగా రైతాంగోద్యమం ఏదైతే మోడీ సర్కార్ని మెడలు వంచి మూడు నల్ల చట్టాల్ని వెనక్కి తీసిన విధంగా పదమూడు నెలల పాటు ఢిల్లీ సరిహద్దుల్లో మొక్కవోని ధైర్యంతో పట్టుదలతోని దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా ఒక గుర్తింపు పొందినటువంటి ఒక పోరాటానికి తలొగ్గినటువంటి ప్రభుత్వం మరి వాటిని మర్చిపోయి వాళ్ళ మరి ఇట్లాంటి రైతాంగ సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కరించకుండా రైతాంగానికి వ్యవసాయాన్ని దూరం చేసేటువంటి కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టే విధానాల్ని దొడ్డిదారిన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. వాటి అన్నింటినీ కూడా ఉపసంహరించుకొని రైతాంగానికి ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పి సందర్భంగా సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీవ్రమైనటువంటి వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది.
రైతులు తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ గత రెండు సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నటువంటి సందర్భం రైతాంగం మొత్తం కూడా దేశవ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే జగత్ సింగ్ దలైవాలా నలభై ఆరు రోజుల నుంచి అమర నిరాహార దీక్ష చేస్తున్నా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, రైతుల సమస్యలు పరిష్కరించట్లేదు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల దేశవ్యాప్తంగా ఈ సమ్మెను, ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర కోశాధికారి నందగిరి వెంకటేశ్వరుని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఐక్య రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. నేడు రైతాంగాన్ని, రంగాన్ని, మార్కెట్ రంగాన్ని మొత్తం కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఉద్యమం నరేంద్ర మోడీకి ఉన్నది విదితమే. గతంలో తీసుకొచ్చిన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగము బలమైన ఉద్యమాలు చేసిన సందర్భంగా అనివార్యంగా తల వంచినట్టు నటన చేశాడు. మళ్లీ తిరిగి దొడ్డిదారిన నూతన మార్కెట్ విధానం అనేటువంటి పేరుతోటి ఇటీవల కాలంలో పార్లమెంట్లో చట్టం చేసి మార్కెట్ల మీద కూడా కార్పొరేట్ శక్తులకి పెత్తనం అనే విధానం తీసుకొచ్చాడు. ఇది రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని ప్రైవేటు చేసి బడా కార్పొరేట్ శక్తులకి పబ్బం గడుపుకునే ఈ రకంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని ఖండిస్తూ ఎస్కేఎం ఇచ్చిన పిలుపులో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్ బైపాస్ సెంటర్లో నిర్వహిస్తున్నాం. ఈ చట్టాలని ఉపసంహరణ చేసుకోకుండా ఉన్న నేపథ్యంలో భోగి మంటల్లో పత్రాలు ఎట్లయితే దగరమైనవో రానున్న కాలంలో నరేంద్ర మోడీ కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. కావున తక్షణమే ఈ నల్ల చట్టాల మార్గంలో ఏదైతే నూతన మార్కెట్ విధానం తీసుకొచ్చారో దాన్ని ఉపసంహరణ చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి రకంగా హెచ్చరిస్తున్నాం.